స్వామి వారి యొక్క దృష్టి మీ అందరి వైపు మళ్లింపడం కోసం అర్చక స్వామి వారు లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం, భక్తులందరికీ కూడా స్వామి అనుగ్రహం ఉండడం కోసం ఈ యొక్క రక్షాబంధనం అనేటువంటిది స్వామి వారికి కడుతున్నారు. భక్తులందరూ కూడా రెండు నమస్కారం చేసుకుని వీక్షించండి. ఓం స్వస్తిరాజ
వారి యొక్క అనుగ్రహం తొందరగా కలగడం కోసం ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. కొందరికి పెళ్ళిళ్ళు కావాలని, కొందరికి సంతానాలు కలగాలని, కొందరికి ఇల్లు కట్టుకోవాలని, కొందరికి ఏదో ఒక వాళ్ళ యొక్క కష్టానికి తగ్గట్టుగా ఏదో ఒకటి కష్టాలు అనేటువంటిది వస్తుంది. అవన్నీ కూడా భగవంతుడికి అర్థం అవ్వడం కోసం ఈ యొక్క యజ్ఞం అనేటువంటిది ఎలాగ ఆయనకి అర్థమవుతుందంటే, యజ్ఞం అనేటువంటిది మీ అందరి ద్వారా అర్చక స్వామి వారు సంకల్పం తీసుకున్నారు, గోత్రనామాలన్నీ చెప్పి ఆ యొక్క సంకల్పాన్ని స్వామి వారికి విన్నవి. ఆదివరాహ క్షేత్రంలో స్వామివారి యొక్క పాదాల మండపం దగ్గర, అలాగే సప్తగిరి గోప్రదక్షిణం దగ్గర భక్తులందరికీ కూడా యజ్ఞం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని ఒక సంకల్పంతో ప్రతి నిత్యము కూడా నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటిదే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం. ఈ హోమానికి ఆన్లైన్లో నూట యాభై టికెట్లు, ఆఫ్లైన్లో యాభై టికెట్లు ఇవ్వాలని దేవస్థానం వారు నిర్ణయించారు. భక్తులందరూ కూడా ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఈరోజు కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద,
omnamo వెంకటేశాయ. శ్రీనివాస దివ్యానుగ్రహ హోమ సంకల్పాన్ని భక్తులందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. omnamo వెంకటేశాయ.
omnamo వెంకటేశాయ.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే హృదయేర్జిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే
తే నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
నమః.
omnamo వెంకటేశాయ. ఇంతవరకు కూడా స్వామివారి యొక్క దివ్యానుగ్రహ హోమంలో విశ్వక్సేనారాధన జరిగింది, పుణ్యాహవాదనం జరిగింది, స్వామివారి యొక్క సద్యంకురార్పణ జరిగింది. ఆ తర్వాత స్వామివారి యొక్క విశేష ఆరాధన జరిగింది. అసలు స్వామివారి యొక్క యజ్ఞం అనేటువంటిది ఏమిటంటే, సాధారణంగా ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఐదు రకాలైనటువంటి కోరికలు ఉంటాయి.
అవి నెరవేరిన తర్వాతే మిగతా కోరికలకి ప్రతి ఒక్కరు ఆశిస్తారు. ఏమేమిటంటే, ఫస్ట్ ఒక పిల్లవాడు జన్మించగానే అతనికి భగవంతుడి దగ్గర స్వామి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటాం. ఆరోగ్యం బాగైన తర్వాత మంచి విద్య రావాలని కోరుకుంటాం. విద్య వచ్చిన తర్వాత మంచి ప్రాంతంలో అతనికి ఉద్యోగం రావాలని కోరుకుంటాం. ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి అమ్మాయి అయినా కానివ్వండి, అబ్బాయి అబ్బాయి అయినా కానివ్వండి, మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటాం. ఉద్యోగం తర్వాత పెళ్ళి కావాలని కోరుకుంటాం. పెళ్ళి అయిన తర్వాత ఆ పిల్లవాడికి సంతానాలు కలగాలని కోరుకుంటాం. తర్వాత సంతానం కలిగిన తర్వాత ఆ పిల్లవాడికే ఆరోగ్యం బాగుండాలి, ఆ పిల్లవాడికే చదువు రావాలి, ఆ పిల్లవాడికే ఉద్యోగం రావాలి, ఆ పిల్లవాడికే పెళ్ళిళ్ళు కావాలి, ఆ పిల్లవాడికే సంతానాలు కలగాలి. అంటే ఇవన్నీ కూడా నెరవేరిన తర్వాతే ఎవరు అయినా ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే బంగారం తీసుకోవాలని. ఫస్ట్ ఇవన్నీ నెరవేరకుండా బంగారం తీసుకోవాలంటే ఉండబ్బా, ఫస్ట్ వాడికి ఆరోగ్యం బాగుండాలి, వాడికి ఏదైనా ఉద్యోగం రాని, ఫస్ట్ వాడికి పెళ్లి కానివ్వండి, ఫస్ట్ వాడికి పిల్లలు కానివ్వండి, తర్వాత ఆలోచిద్దామని అంటారు. ఇదే కదా సాధారణంగా అందరూ కోరుకునేది. దీనికి ఏమి చెప్తున్నానంటే, ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ కష్టాలు వచ్చినప్పుడు కృతత్రేత ద్వాపర యుగంలో ఈ యొక్క అర్జునుడికి కూడా ఇలాంటి కష్టాలే వచ్చింది. అంటే దీనికంటే అధికమైనటువంటి కష్టాలు ఆయనకి. ఈ కష్టాలు వచ్చేటువంటి సమయంలో ఈ రణభూమిలో స్వామి కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఈ యుద్ధం అనేటువంటిది నేను చెయ్యను స్వామి, నేనంతా వదిలేసి వెళ్ళిపోతాను, నాకు ఇవన్నీ ఏమీ వద్దు అని అంటారు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? చూడు చూడు అర్జున, నువ్వు ఏమనుకుంటున్నావు? అర్జునుడు అంటాడు, ఎదురుగా చూస్తే నా యొక్క గురువు గారు ద్రోణాచార్యులు వారు, అలాగే ఇటుపక్క చూసుకుంటే నా తండ్రి స్థానంలో భీష్మ పితామహులు, ఇంకో పక్క చూసుకుంటే మా యొక్క తమ్ముడులు వీళ్ళే ఉన్నారు. వీళ్ళ మీద శస్త్రాన్ని సంధించి నేనేమి సాధిస్తాను స్వామి, రాజ్యాన్నే కదా తీసుకునేది, ఇవన్నీ నాకేమి వద్దు, నేను ప్రశాంతంగా నా యొక్క జీవితాన్ని గడిపేస్తానంటే కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఏమనుకుంటున్నావు నాయనా, అసలు ఇవన్నీ కూడా నేను అనుకుంటే చేయగలుగుతాను, కానీ నీ ద్వారా నేను ఎందుకు చేయిస్తున్నాను? నువ్వు ధర్మం వైపు ఉన్నావు, వాళ్ళందరూ కూడా అధర్మం వైపు ఉన్నారు. ఎవరైతే అధర్మం వైపు ఉన్నారో ధర్మంగా ఉన్నవాడికి న్యాయం జరగాలి, అధర్మంగా ఉన్నవాడికి భగవంతుడు శిక్ష వేస్తాడనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాలి. కనుక నీ యొక్క శస్త్రాన్ని మంచి జరగాలని యొక్క సంధించు, అది ఎటువైపు వెళ్ళి ఎవరికి తెగలాలి, ఏం జరగాలనేటువంటిది నిర్ణయం నేను చేస్తాను. కనుక నువ్వు ధైర్యంగా శస్త్రాన్ని సంధించు, మిగతా కథంతా నేను చూసుకుంటాను దీనికి అర్థం ఏమిటంటే భగవద్గీత బుక్లో గనక మనం చూసుకుంటే స్టార్టింగ్లో ఏముంటుంది? కృష్ణ పరమాత్మ విశ్వరూపంలో కనబడుతూ ఉంటాడు, అర్జునుడు కూర్చొని ఉంటాడు స్వామివారి దగ్గర. చివరిలో చూస్తే కృష్ణ పరమాత్మ రథసారథిగా ఉంటారు, అర్జునుడు రథం మీద నించోని ఉంటాడు. అంటే ఈ యొక్క సంసార చదరాన్ని యొక్క సంసార సమస్యలన్నింటినీ కూడా నేను చూసుకుంటాను. యథాహస్తం యథాచక్రం కాలచక్రం చ శాశ్వతం పాతు వస్త్రం పరం చక్రం చక్ర రూపశ్చ చక్రిణ. భగవంతుని యొక్క కాలచక్రం ఎలాగనో, సుదర్శన స్వామి వారి యొక్క కాలచక్రం ఎలాగనో, ప్రతి ఒక్క మానవుడి కాలచక్రంలో ప్రతి ఒక్క కష్టాలనేటువంటిది వస్తూ పోతూనే ఉంటాయి. నా యొక్క నామస్మరణాన్ని చేస్తే చాలు, నా యొక్క ధర్మం వైపు నిలబడితే చాలు, మిగతావంతా నేను చూసుకుంటానని స్వామివారు చెబుతున్నారు. అసలు ఇంకొక విషయం ఏమిటంటే ఈ యొక్క venkateshwara స్వామి వారు ఏ ప్రాంతాల్లో నివసిస్తాడు, ఎలాంటి ప్రాంతంలో నివసిస్తాడంటే నకృతం దైవ సంగైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజితః. అందరి యొక్క దృష్టి ఈ యొక్క స్వామి వారి వైపు లేకుండా అందరూ వాటిని చూస్తూ ఉన్నారు. కనుక ఒక్కసారి ఇది ఒక్కసారి వినండి. విన్నారంటే ఈ యొక్క తత్వాన్ని అర్థం చేసుకోండి. ఈ యొక్క అన్ని కూడా మీకు అర్థమవుతుంది, ఎప్పుడు చూసేదే. కనుక ఒక్కసారి మీ యొక్క దృష్టిని వీటి విని తర్వాత హోమం అయ్యేటువంటి సమయంలో మీరు ఏం కావాలంటో చూడండి. స్వామివారు ఏ ప్రాంతంలో నివసించారు? కొండపైన చూసుకుంటే ఎక్కడ నివసించారు? నకృతం దైవ సంగైశ్చ, venkateshwara స్వామి వారిని దేవతలు ఎవరు చెక్కలేదు. నకృతం విశ్వకర్మణ, ఆ స్వామి వారిని విశ్వామిత్రులు ఏమీ చెక్కలేదు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే మృగోన భీమ కుచరో గిరిష్టాహ, ఏ ప్రాంతంలో అయితే వృక్ష సంపద బాగా ఎక్కువగా ఉంటాయో, ఏ ప్రాంతంలో అయితే మీ అందరూ ఇప్పుడు యొక్క స్వతంత్రంగా చూస్తున్నటువంటి వన్యప్రాణుల్ని చూస్తున్నారో అవన్నీ స్వేచ్ఛగా తిరుగుతాయో, ఏ ప్రాంతంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు నిరంతరాయంగా జలపాతాలు కురుస్తూ ఉంటాయో, మృగోన భీమ కుచరో గిరిష్టాహ, అటువంటి పర్వతాల దగ్గర ఆయన స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత. ఒక పద్మపీఠం లాగా పద్మపీఠం మీద స్వయం వ్యక్తంగా స్వామివారు వెలుస్తారు. ఆయన కనుక మనం దర్శనం చేసుకుంటే దశావతారాల్ని దర్శనం చేసుకున్నట్లే. కనుక అట్లాంటి venkateshwara స్వామి వారి యొక్క క్షేత్రంలో మీ అందరికీ కూడా స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం దివ్యానుగ్రహం అనేటువంటిది చేస్తున్నారంటే సామాన్యమైనటువంటిది విషయం కాదు. అందరూ అనుకోని ఉంటారు ఏమిటని, ఈరోజు మా యొక్క ఆఫీస్లో సెలవు దొరికింది, ఈరోజు మా పిల్లవాడికి లీవ్ దొరికింది, ఈరోజు మా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కుదిరింది కనుకే పలానా రోజు అనుకోని నేను టికెట్ బుక్ చేసుకున్నాను అని అనుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అంటే భగవంతుని యొక్క సంకల్పం లేనిదే ప్రతి ఒక్కటి జరగదు. భగవంతుడు అనుకుంటేనే జరుగుతుంది. మీ అందరినీ కూడా ఇక్కడ నా యొక్క పలానా రోజు పలానా గోత్రోద్భవులందరినీ ఇక్కడ కూర్చోపెట్టాలని స్వామి వారి యొక్క సంకల్పం చేసుకుంటే మీ అందరు ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారు పలానా గోత్రోద్భవులందరినీ ఇక్కడ కూర్చోపెట్టాలని స్వామివారి యొక్క అనుగ్రహం ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు. ఈ యొక్క అనుగ్రహం అనేటువంటిది స్వామివారు కల్పించారు కనుక ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇంతవరకు కూడా మీ అందరికీ నేను భగవంతుని గురించి ఎక్స్పీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పది యాభై వరకు ఆయన గురించి ఎక్స్పీరియన్స్ పొందాలి మీరు. దానికి ఏమి చేయాలి? స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ ఈ యొక్క హోమగుండంలో ఈ యొక్క కుంభానికి స్వామివారిని ఆవాహన చేసి అందులోకి ఎంతో అధికమైనటువంటి నామాలను చేసి ఆవాహన చేసి ఆ యొక్క కుంభానికి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అంతా కూడా అర్పించి నారాయణ ఉపనిషత్ కూడా అర్పించి ఆ తర్వాత పారమార్థిక ఉపనిషత్తులు కూడా స్వామివారికి విన్నవించి పద్దెనిమిది సంస్కారాలు పూర్తి చేసుకున్నటువంటి స్వామివారు ఇక్కడ. అంటే స్వామివారికి ఆరాధన చేయాలంటే పద్దెనిమిది సంస్కారాలు నుండి ఉండాలి. నిషేకం నుండి అది నిషేక సంస్కారం వ్యాఖ్యాస్యామ ఋతు సంగమన గర్భాధాన పుంసవన శ్రీమంత విష్ణుబలి జాతకర్మ ఉత్థాన నామకరణ అన్నప్రాసన ప్రవాసాగమన పిండవర్ధన చౌలోపనయన పారాయణ వ్రతబంధ విసర్గో ఉపాకర్మ సమావర్తన పాణిగ్రహణ నీతి. అంటే వివాహంతో పద్దెనిమిది సంస్కారాలు పూర్తయ్యి అప్పుడు భగవంతుడికి ఆరాధన చేయడానికి అర్చక స్వామి వారు యోగ్యత పొందుతాడు. అటువంటి యోగ్యత పొందినటువంటి అర్చక స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన ద్వారా ఈ యొక్క యజ్ఞం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఆ కుంభానికి రామాయణం, భారతం, భాగవతాలు కూడా అన్ని అర్పించి ఆ యొక్క కుంభానికి అష్టోత్తరం చేసి ఎటువంటి లోటుపాటు లేకుండా స్వామివారి యొక్క యజ్ఞం అనేటువంటిది ఇప్పుడు చేసుకోబోతున్నాం. అందరూ కూడా పిన్ డ్రాప్ సైలెంట్, అంటే ఎంత భక్తిగా సైలెంట్ గా ఉంటే ఆయన తత్వం మనకి అర్థమవుతుంది. ఆయన తత్వం మనకి అర్థం అవ్వాలంటే ఈ మనసులో జిజ్ఞాస అనేటువంటిది కలగాలి. ఆ జిజ్ఞాస కలిగితే ఆయన తత్వం అర్థమైన తర్వాత అప్పుడు ఈ కష్టాలు అనేటువంటిది ఏ సమయంలో నెరవేరు, ఏ సమయంలో తీరుతుంది అనేటువంటిది మనకి అప్పుడు అర్థమవుతుంది. అది అర్థం అవ్వాలంటే మన దృష్టి భగవంతుడి వైపు ఉండాలి. ఎంత భక్తిగా భగవంతుడి వైపు ఉంటామే ఆయన తత్వం మనకి అప్పుడు అర్థమవుతుంది. ఈ జ్వాల అనేటువంటిది ఎలాగ వస్తుంది, స్వామివారి యొక్క మాలలు ఎలాగున్నాయి, అందులోకి ఎటువంటి స్వామివారికి ఆభరణాలు వేశారు, అవన్నీ కూడా దగ్గర నుండి వీక్షించడం అనేటువంటిది అవకాశం సామాన్యమైనటువంటి విషయం కాదు. కనుక ఈ హోమంలో విష్ణు సూక్తం, పురుష సూక్తం, స్త్రీ సూక్తం, భూ నీలా సూక్తాలు కూడా అన్ని స్వామివారికి స్వాహాకారంగా ఇవ్వడం జరుగుతుంది. వైఖానస భగవత్ శాస్త్ర ప్రకారముగా పారమాత్మ ఉపనిషత్ అంతా కూడా ఎంతో స్వామివారికి ఇష్టమైనటువంటి యొక్క స్వాహాకారాలు కూడా నూట ఎనిమిది యొక్క స్వాహాకారాలు కూడా అర్పించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా మాట్లాడకుండా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది కదా, ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరందరూ ఎక్స్పీరియన్స్ పొందండి. కనుక ఎక్స్పీరియన్స్ పొందాలంటే సైలెంట్గా ఉండి ఆయన యొక్క తత్వాన్ని అర్థం చేసుకోండి. ఈ హోమం అనేటువంటిది పది యాభై వరకు జరుగుతుంది. అంతవరకు కూడా ఈ యొక్క జ్వాలని, నెయ్యిని, ఈ యొక్క ఎలాగ హవిస్సు వేస్తున్నారు అనేటువంటిది దగ్గరగా అవకాశం కల్పించినటువంటి స్వామివారిని దు-, యొక్క దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ యొక్క అవకాశం అనేటువంటిది మళ్ళీ ఎప్పుడు కలుగుతుందో మీకే తెలియదు, మాకు తెలియదు. భగవంతుడు కల్పించాడు ఆ యొక్క అవకాశాన్ని, కనుక సద్వినియోగం చేసుకోండి. ఓం భూ అద్వయా పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభదివస దేవదేవస్య.